తిరుపతిలో ఇంద్ర సినిమా టైప్లో దొంగతనం. ఇంద్ర సినిమాలో ఏవిఎస్ గారు తన ఫ్యామిలీతో వచ్చినప్పుడు మీ నగలన్నీ దీంట్లో వేస్తే డబల్ అవుతాయి అని చెప్తారు కదా, బ్రహ్మానందము, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఎంఎస్ నారాయణ గారు, ఆ టైప్లో జరిగిందనమాట. విషయం ఏంటంటే, స్కామర్స్ ఒక అమ్మాయికి ఫోన్ చేశారు. ఆ అమ్మాయి మోహన్ బాబు గారి యూనివర్సిటీలో అనుకుంటా చదువుకుంటుంది. సరే, ఆ తర్వాత విషయం, ఆ అమ్మాయికి మెయిల్ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. కొన్ని స్టార్ హోటల్స్కి నువ్వు రేటింగ్ ఇవ్వాలి, ఈ రేటింగ్స్ ఇచ్చినందుకు నీకు డబ్బులు వస్తాయి, కాబట్టి నువ్వు 1200 ఫస్ట్ పే చేసి వాటికి రేటింగ్ ఇవ్వు అని చెప్పారు. ఈ అమ్మాయి సరే డబ్బు వస్తుంది కదా అని 1200 వాళ్ళకి పే చేసింది. పే చేసి వాళ్ళు చెప్పిన హోటల్స్కి రేటింగ్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత 1200కి వాళ్ళు 1500 ఈ అమ్మాయికి రిటర్న్ పే చేశారు. అంటే బిడ్డకి 300 ఎక్స్ట్రా వచ్చింది. హై, అంబానీ తర్వాత నేనే అనుకుంది ఈ అమ్మాయి. తర్వాత 2000 కట్టించుకున్నారు. 2000 తీసుకున్న తర్వాత ఇంకో కొన్ని స్టార్ హోటల్స్ పేర్లు చెప్పి వాటికి లింకులు ఇచ్చి వాటికి రేటింగ్స్ ఇవ్వమన్నారు. తర్వాత ఈ 2000 పే చేసిన తర్వాత 3500 ఈ అమ్మాయికి మళ్ళీ రిటర్న్ పే చేశారు. ఇంకా అమ్మాయి ఆగల, గుద్ది పడేసింది. 1,29,000 గుద్దేసింది వాళ్ళకి. ఇంకేముంది, హరిఓం శక్తి పరాశక్తి, చాప చుట్టేశారు వాళ్ళు. ఇది జరిగింది. ఎంత లబోదీపమన్నా ఇంకా రావు, పోయినాయి డబ్బులు. ఇది తిరుపతిలో జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకో కొత్త స్కామ్ వచ్చింది. అంటే ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ట్రెండ్ ఫాలో అయ్యి రీసెంట్గా ఏదైనా ఇష్యూ జరిగితే దాని మీద వీడియోస్ చేస్తే ఎక్కువ రీచ్ ఉంటుంది. అలాగే ఈ స్కామర్స్ కూడా భారత్ పాకిస్తాన్లో పరిస్థితులు బాగా లేవు కదా, గొడవలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి కదా, కాబట్టి మేము ఆర్మీకి విరాళాలు ఇస్తున్నాం, ఇదిగో ఈ స్కానర్కి పే చేయి అని చెప్పి లింకులు పంపిస్తున్నారు. దాని గురించి ఒక వీడియో చేస్తున్నాను, చూడండి అది కూడా.